జనం కోసం Janavani.
జైల్లో ఉంటే ఇకపై ప్రధానమంత్రైనా పదవి కోల్పోవాల్సిందే. లోక్సభలో రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టిన Amit Shah. జైల్లో ఉన్నవారు ప్రధాని, సీఎం, మంత్రులుగా కొనసాగకుండా కేంద్రం కొత్త బిల్లును తీసుకొచ్చిన విషయం తెలిసిందే. దీనిపై ఓ పక్క విపక్షాలు భగ్గుమంటున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి Amit Shah ఈ బిల్లుపై సోషల్ మీడియా వేదికగా వివరణ ఇచ్చారు. రాజకీయాల్లో నైతిక విలువలను పునరుద్ధరించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ కీలక బిల్లు తెచ్చిందని స్పష్టం చేశారు. అరెస్ట్ అయి జైల్లో ఉన్న వ్యక్తులు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి లేదా మంత్రులు వంటి ఉన్నత రాజ్యాంగ పదవుల్లో కొనసాగకుండా నిరోధించేందుకు ఉద్దేశించిన 3 రాజ్యాంగ సవరణ బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టినట్టు వెల్లడించారు. స్పీకర్ అనుమతితో సభ ముందు ఈ బిల్లులను ఉంచినట్లు ఆయన తెలిపారు. ఏదైనా కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్న వ్యక్తి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రిగా లేదా కేంద్ర రాష్ట్ర మంత్రిగా గాని తమ విధులను నిర్వర్తించలేరు. వారు తమ పదవిలో కొనసాగడాన్ని ఈ బిల్లులను పూర్తిగా నిరోధిస్తాయి. అరెస్ట్ అయిన రాజకీయ నాయకుడు 30 రోజుల్లోగా బెయిల్ పొందడంలో విఫలమైతే 31వ రోజున వారిని పదవి నుంచి తప్పించాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రధానమంత్రి లేదా ముఖ్యమంత్రి వారిని తొలగించుకోకపోతే చట్ట ప్రకారం వారు ఆ పదవిలో కొనసాగే అర్హతను వాటంతటవే కోల్పోతారు. అయితే న్యాయ ప్రక్రియ ద్వారా బెయిల్ పొందిన తర్వాత తిరిగి వారిని ఆ పదవుల్లో నియమించేందుకు అవకాశం ఉంటుంది. రాజ్యాంగాన్ని రూపొందించిన సమయంలో నేతలు అరెస్ట్ అయిన తర్వాత కూడా నైతిక బాధ్యతతో రాజీనామా చేయరని బహుశా మన రాజ్యాంగ నిర్మాతలు ఊహించి ఉండరని Amit Shah వ్యాఖ్యానించారు. ఇటీవలి కాలంలో కొందరు ముఖ్యమంత్రులు, మంత్రులు అరెస్ట్ అయినా రాజీనామా చేయకుండా జైలు నుంచే ప్రభుత్వాలను నడుపుతున్న దిగ్భ్రాంతికరమైన సంఘటనలు దేశం చూసిందని ఆయన గుర్తు చేశారు. ఈ జాడ్యంపై ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకతను, రాజకీయాల్లో దిగజారుతున్న ప్రమాణాలను దృష్టిలో ఉంచుకుని ఈ బిల్లులను తీసుకొచ్చినట్లు ఆయన వివరించారు. ఈ సందర్భంగా ఒక మంత్రి, ముఖ్యమంత్రి లేదా ప్రధానమంత్రి జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపడం సరైందేనా అనే విషయాన్ని దేశ ప్రజలు తేల్చుకోవాలని Amit Shah అన్నారు.
జనం కోసం జనవాణి.